పైకి భక్తి గలవారుగా అంటే ఇప్పుడు చాలా మంది కనపడతా ఉంటారు. కొంతమంది లోకం పైకి భక్తి కలిగిన వారుగా కనపడతారు. మనుషులు కనపడాలనో, లేకపోతే పైకి భక్తి నటించడమో, నటనతో కూడిన జీవితము, వేషధారణతో కూడిన జీవితము, ఇవన్నీ మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం చాలా పరిస్థితులు. కానీ దేవుడు స్పష్టంగా అంటున్నాడు, ఈ అంచె దినాల్లో అపాయకర కాలంలో వచ్చిందని మీరు ఎరిగి ఖచ్చితంగా మనం ఏ విధంగా ఉండాలి అంటే పైకి భక్తి నటించే వారంగానో, పైకి భక్తి గలవారుగా మనుషులు కనపడాలను భక్తి చేయకూడదు అంటాడు. నిజమైన భక్తి, యథార్థమైన భక్తి దేవుడు చేయాలంటాడు. హల్లెలూయా. అంటే దేవునికి ఎవరు కావాలంటే నిజమైన భక్తి పరులు కావాలి. భక్తి పరులకు దేవుని దగ్గర ఎప్పుడు విలువ ఉంది, మీకు తెలుసు కదా, వాక్యాల్లో ఉంది కదా. భక్తి పరులకు దేవుని దగ్గర ఎప్పుడు విలువ ఉంది, భక్తి పరులకు ఎప్పుడు కూడా దేవుడు విలువ ఇచ్చారు. ఈ నటించే వారిని మాత్రం దేవుడు ఎండగడతాడు, అనుమానం లేదు. అందుకనే వాళ్ళు దేవుని పని చేసే మన అందరి జీవితాల్లో కూడా, వాక్యం వింటున్న మన అందరి జీవితాల్లో కూడా పైకి భక్తి గల వారుగా నటించే పరిస్థితి మనకు అసలు వద్దు ఈరోజు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. తిమోతి పత్రికలో ఆయన అంటారు కదా, లేఖనాలు మనం చూసినప్పుడు దేవుని యొక్క రాకడ కొంత ఆలస్యం అవుతుందంటే ఇంకెవరైనా ఉంటే సరి చేసుకుంటారని దేవుడు ఆలస్యం చేస్తాడంట. దీని అన్నమాట మొదటి పేతురు రాసిన పత్రిక, రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చూసొద్దాం.
కొందరు
మరో మాట మొదటి కొరింథీ పత్రిక మూడు పదిహేను.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానం గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని
కొందరు చూడండి, ఆలస్యమని ఎంచుకున్నట్లుగా ప్రభువు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాదు, కానీ అది ఇచ్చేంపక ఆయన కొంత ఆలస్యం చేస్తున్నాడంటండి ఈ రోజున మన జీవితాలు.
ఎవరినూ నశింపవలెనని అందరూ మారుమనసు పొందవలెనని.
నిజమే కదా, దేవుడు కొంత ఆలస్యం చేస్తూ ఉన్నాడంట. కారణం ఏమిటి? ఎవ్వరూ నశించుట ఆయనకి ఇష్టం లేదంటండి. చెప్పండి వాక్యం, ఎవ్వరు నశించుట దేవునికి ఇష్టం లేక కొంత దేవుడు ఇంకా ఆలస్యం జరిగిస్తూ ఉన్నాడు. ఎందుకు ఎవరు నశించ ఇష్టం లేదంటే ఈ కొంచెం భక్తి సరిగ్గా చేయని వారు ఇంకా చేస్తారేమో, సరి చేసుకుంటారేమో. పైకి భక్తి కాదు, లేకపోతే నామకార్థ భక్తి కాదు, లేదా కాలక్షేప భక్తి కాదు, ఎవరినో మెప్పించడానికి ఎవరికో కనపడాలని చేసే భక్తి కాదు. నిజమైన భక్తి పరులుగా, నిజమైన భక్తి జీవితాలు కలిగి, దేవుని సన్నిధానం నిజమైన మారు మనసు కలిగి దేవుని మీద ఆధారపడి ముందుకెళ్ళే ఆ టైము దేవుడు ఇస్తున్నాడంటే ఇంకా మానవులకి. హల్లెలూయా. అందుకనే దేవుని రాకడ ఇంకొంచెం ఆలస్యం అవుతా ఉంది. చెప్పండి, దేవుని రాకడ దాంట్లో భాగంగా మనం ఎవరూ నశించిపోకూడదని మంచి ఉద్దేశం అంటండి. ఎవ్వరు ఎవరు కూడా నశించిపోకూడదని కోరుకొని ఇచ్చేయించుకొని అయినా కొంచెం ఆలస్యం చేస్తూ ఉన్నాడు. అందుకని ఈ సమయాన్ని మనం ఏం చేయాలని సద్వినియోగం చేసుకొని ఇంకాస్త మన జీవితాలు ఇంకా బాగా సరి చేసుకొని, పైకి నేను అలా కనపడటం కాదు, నిజంగా దేవునికి నేను కనపడాలి భక్తిపరుడుగా. హల్లెలూయా. మనుషులు కనపడాలా, దేవునికి కనపడాలా? లోకం జనాన్ని మనం మభ్య పెడితే సరిపోదు కదా. లోకాన్ని మనం మభ్య పెట్టచ్చేమో, కానీ దేవుణ్ణి ఎవడు మభ్య పెట్టగలడు? దేవుణ్ణి ఎవడు మోసం చేయగలడు? దేవుడు హృదయంతరంగా ఎరిగిన దేవుడు కదా. అందుకని నిజమైన భక్తి. అందుకనే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చాలా చోట్ల ఆయన అంటాడు, వేషధారులు వలె ఉండకుండా అంటాడు. ఉపవాస విషయంలో కానీ, ప్రార్థన విషయంలో కానీ, భక్తి చేసే విషయంలో కానీ, ప్రభు నెమ్మడించే విషయంలో కానీ, ఆరో అధ్యాయం అంతా చాలా విషయాలు ఉంటాయి అక్కడ వాక్యంలో. అక్కడ అంటారు చాలా సందర్భాల్లో మనుషులు కనపడాలని, మనుషులు వినపడాలని భక్తి చేయమాకంటాడు ఆయన. మనుషులకి మనుషులకి వినపడాలనో కనపడాలనో భక్తి చేయమాకు, దేవుని దృష్టికి యోగ్యమైన భక్తి చేయమంటున్నాడు భక్తుడు. హల్లెలూయా. అట్లా పైకి భక్తి వద్దు, నిజమైన యథార్థమైన భక్తి. ఇప్పుడు నేను మాట అంటాను, భక్తి చేస్తే వచ్చే నష్టం ఏంటి? అంతా లాభమే కదండి. నిజమైన భక్తి చేసుకుని ఎలాగో వస్తున్నాం, ఎలాగో పనిచేస్తున్నాం, ఎలాగో నిజమైన దేవునిలో ఉన్నాం, చక్కగా అది ఇంకాస్త మెరుగు చేసుకొని చక్కగా యథార్థమైన ప్రార్థన, మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ప్రార్థన చేసుకొని మనల్ని మన కుటుంబాన్ని దేవుని చేతికి అప్పగించుకొని చక్కగా మన ఆత్మ జీవితాన్ని కొనసాగిస్తే నేనంటే అంతా లాభమే తప్ప నష్టం ఏం లేదు ఈరోజు. హల్లెలూయా. కాబట్టి ఆ జాగ్రత్త కలిగి దేవుని ఆలస్యానికి కొంత కారణం అదని వాక్యం సెలవిస్తాం. మరొక విషయము కొరింథీ పత్రికలో మాట చెప్పాను.
ఎవడైనను
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పై పేరా నుంచి చదవండి, పదిహేను పైన ఇంకా.
ఎవడైనను ఈ పునాది మీద బంగారమును, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును.
ఈ పునాది మీద బంగారమును, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు, చూడండి మొదలైన వాటితో కట్టిన ఎడల. హల్లెలూయా. భక్తి కలిగిన వాడు అంటే ఏం చేయాలా? భక్తి కలిగిన వాడు హృదయం అని ఇల్లు కట్టుకోవాలంటే కట్టాలా వద్దా? దేవునిలోకి వచ్చినాక మన కుటుంబాలు కట్టబడలా? హల్లెలూయా. దేవునిలోకి వచ్చిన కుటుంబాలు కట్టబడినాయి. అందుకని వాక్యం సెలవిస్తాం నూట ఇరవై కీర్తనలో, యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టుబడి ప్రయాస వ్యర్థమని బైబిల్ సెలవిస్తాం. ఎవరు కట్టించారు ఇల్లు? దేవుని దగ్గర మనం రావటం ద్వారా జ్ఞానం ఇచ్చి ఆలోచన చేసి కుటుంబాలను కట్టాడు దేవుడి. రోజున కుటుంబాలను కడుతున్నాడు ఆయన. హల్లెలూయా. అది భౌతిక సంబంధమైనది కావచ్చు, ఆత్మ సంబంధమైనది కావచ్చు. ఆత్మ సంబంధమైన ప్రేమ, అనురాగం, ఆప్యాయత మన మధ్య కలుగు చేసి మన కుటుంబాన్ని కట్టింది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకని ఈ రోజున మనము కూడా మన ఆత్మీయమైన జీవితంలో దేవునిలోకి వచ్చిన తర్వాత మనం కూడా నంట గృహాలు కట్టుకునే విధంగా ఎదగాలంటే ఎలా కట్టాలి, ఎక్కడ కట్టాలి? వాక్యం చూస్తే అక్కడ రాయబడి ఉంది, ఒక శ్రేష్టమైన పునాది దేవుడు మన కోసం వేసి వెళ్ళాడు. ఆ పునాది మదేది కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే ఆ పునాది. హల్లెలూయా. వేయబడిన ఆ పునాది తప్ప మరొక పునాది లేదని బైబిల్ సెలవిస్తా ఉంది. ఆ యేసుక్రీస్తు అనే పునాది మీద వాక్యం వింటున్న మనం ఏం వింటున్నాం చెప్పండి? ఈ రోజున వాక్యం వింటున్న మనము వాక్యమైన సజీవమైన రాళ్ళు చేత హృదయముని ఇల్లు కట్టుకోవాలంటే. హల్లెలూయా. నువ్వు ఎంత గొప్పగా కట్టుకుంటావు అనేది ఎవరు ఎవరిష్టం అది. అసలు ఇల్లు అనేది కట్టాలి మనం. కొంతమంది బంగారంతో కట్టొచ్చు, కొంతమంది వెలగల రాళ్ళతో కట్టొచ్చు, కొయ్య గడ్డి కాలు ఏదో ఒకటి ఇల్లు అనేది కట్టమ, సొంత ఇల్లు అనేది కట్టమంటున్నాడు దేవుడు. హృదయం అనే ఇల్లు కట్టమంటున్నాడు దేవుడు ఈ రోజు. హల్లెలూయా. ఈ లోకంలో కూడా అవునన్నా కాదన్నా ప్రతి మానవ జీవితంలో ఒక ఇల్లు, ఒక పెళ్లి ఇవన్నీ కూడా మాట్లాడతారు కదా. ప్రతి మానవ ఒక పెళ్లి కట్టి చూడు, ఒక పెళ్లి చేసి చూడు అని లోకంలో అంటున్నట్టుగా వాళ్ళ ఆత్మీయమైన జీవితంలో కూడా దేవుని వాక్యం వింటున్న మన జీవితాల్లో హృదయాన్ని కట్టుకోవాలి, కుటుంబాన్ని మనం కట్టేవారంగా ఉండాలి. ఆ కట్టినప్పుడు అంట దేవుని పునాది మీద మనం కట్టినప్పుడు అవునా ఖచ్చితంగా మన పని నిలిచి ఉన్నాడు అక్కడ అంటున్నాడు దేవుడు, ఖచ్చితమైన జీతం ఇస్తానంటున్నాడు ఆయన. హల్లెలూయా.
నువ్వు చేసిన పని కనపడిన ఎడల, నువ్వు చేసిన పని నిలబడిన ఎడల, రెండు విషయాలు ఉన్నాయి అక్కడ వాక్యం. చెప్పండి, మనం చేసిన పని కనపడాలి, మనం చేసిన పని అసలు ఈ పనంతా చేయాలంటే నేనంటాను ముందు సరైన భక్తి చేసేవారు ఉండాలి. భక్తి లేకపోతే పని చేయలేం కదండి. భక్తి చేయలేకపోతే దేవుళ్ళో నిలబడి నిలబడలేం మన జీవితాల్లో. అందుకని ఈ పనంతా చేయడానికి ముఖ్య మరి అంశం ఏంటంటే నిజమైన సరైన భక్తి మనం చేసేవారు ఉండాలి. భక్తి కలిగి ఉన్నట్లయితే చాలా కట్టుకోవచ్చు నేనంటే దేవుడు ఇస్తాడు తప్పనిసరిగా. హల్లెలూయా. పైగా మనం కట్టింది నిలబడింది అనుకోండి, అక్కడే వాక్యం ఉంది, ఒకడు చేసిన పని కట్టిన ఎడ కట్టిన పని నిలిచి ఉన్న ఎడల వాడికి దేవుని దగ్గర నుంచి జీతం కూడా వస్తుంది అంటే. హల్లెలూయా. వాళ్ళ దేవుని జీతం కూడా ఇస్తాడంటున్నాడు. కాబట్టి ఈ ఆశీర్వాదాలన్నీ కావాలని ఆశ కలిగిన వారమైతే అలా మన కుటుంబాలు, గృహాలు, జీవితాలు కట్టుకోవాలి అంటే ఈ రోజున సరైన భక్తి చేస్తేనే కట్టుకోగలుగుతాం, లేకపోతే కట్టలేం. పై పైన భక్తి చేస్తే కట్టగలుగుతాం చెప్పండి? పై పై భక్తి చేస్తే దేవుడు సహకరిస్తాడా? నామకార్థమైన భక్తి చేస్తే దేవుడు సహకరిస్తాడా? ఇల్లు కట్టలేం, ఏమీ కట్టలేం మన జీవితాల్లో. నిజమైన భక్తి చేసామనుకోండి ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవచ్చు, గొప్ప కార్యాలు పొందొచ్చు, గొప్ప మేలులు మనం అనుభవించవచ్చు. రేపొద్దున మన పని ఆయన కనపడే విధంగా మన పని నిలిచిన ఎడల పైగా జీతం కూడా దేవుడు ఎక్కువ బోనస్కి ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కడవ దినాల్లో, అంచె దినాలలో ఆ భక్తి అవసరం. సరైన భక్తి చేయాలి మనం చేస్తే మన జీవితాలు. దేవుని మహాకృప చేత ఈ రోజున క్రైస్తవ సమాజాల్లో వాక్యం వింటున్నారు, మరి దేవుని పని చేస్తున్నారు, ప్రార్థనలో ఉన్నారు కనుక ఆ సరైన భక్తి చేయగలుగుతున్నాం ఈ రోజు మన జీవితాలు. ఇంకా బాగా పనిచేయండి, ఇంకా బాగా పనిచేయాలి. ఎవరికో కనపడాలని కాదు, దేవుని దృష్టికి యోగ్యమైన భక్తి చేద్దాం. తప్పక సదాకాలం మన ప్రభు మనకి తోడే. ఒకవేళ ఇంత వాక్యం తెలుసు కూడా, దేవుని వాక్యం తెలుసు కూడా భక్తి మార్గాన్ని విడిచిపెట్టిన వారు ఏమవుతారు? భక్తిహీనులు ఏమవుతారు? భక్తిని చంపుకున్న వారు ఏమవుతారు? పై పై భక్తి చేసేవారు, నటన చేసేవారు ఏమవుతారు? కొన్ని విషయాలు మీకు చూపిస్తాను, ఇష్టమేగా? హల్లెలూయా. ఈ పై పై భక్తి, నటన లేకపోతే ఇవన్నీ కూడా చూస్తే కొన్ని విషయాలు లేఖనం ఏం సెలవిస్తా ఉందంటే అటువంటి వారి గురించి సామెతలు పద్నాలుగు పద్నాలుగులో మాట చూసొద్దాం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.
భక్తి విడిచిన వారు
ఆ భక్తి విడిచిన వాడి మార్గములు వానికే ఏమవుతాయి? వెకసమవుతాయి అంటే బాగా ఆలకించాలి. భక్తి విడిచిన వాడి మార్గం రేపు పొద్దున వాడికి ఏమవుతుందంట? భక్తి మార్గం విడిచిపెట్టొచ్చా? ఇప్పుడు మనం దేంట్లో ఉన్నాం చెప్పండి? భక్తిలో ఉన్నాం, దేవునిలో ఉన్నాం, దైవభక్తిలో ఉన్నామంట. మీరేమంటారు? హల్లెలూయా. దైవభక్తి గొప్ప లాభసాధకం అని బైబిల్ సెలవిస్తా ఉంది. చెప్పండి, దైవభక్తి గొప్ప లాభసాధకం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఇప్పటి జీవ విషయంలో, రాబోయే జీవ విషయంలో కూడా. ఇవాళ కోట్లు సంపాదించిన కోటేశ్వరుడైనా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వాడి జీవితం కూడా, అవునా కాదా? ఆ తర్వాత రాబోయే జీవం గురించి వారు తెలుసుకోవట్లేదు చాలా సందర్భాలు. కానీ వాళ్ళు మనం నిజ దేవుని తెలుసుకొని, గొప్ప దేవుని తెలుసుకొని ఈ దేవునికి భక్తి చేయడం ద్వారా ఇప్పుడే జీవ విషయంలో, రేపు పొద్దున మరణం తర్వాత రాబోయే జీవ విషయంలో కూడా ఈ పని ఎంతో పనికి వస్తుంది అంటే. హల్లెలూయా. ఈ పని అంత పనికి వస్తుంది కనుక ఈ పని అంత పనికి వస్తుంది కనుక పై పై భక్తి చేయకూడదు. ఏం చేయకూడదు? అందుకని మళ్ళీ చెబుతున్నాను, పైన భక్తి పైన పై పైన భక్తి గల వారుగా మీరు ఉండొద్దు అంటున్నాడు దేవుడు. ఇక్కడ పై పైన భక్తి కలిగిన వారుగా మీరు ఉండొద్దు అంటున్నాడు దేవుడు. అందుకనే అట్లాంటి భక్తి మార్గాలు విడిచి దేవుణ్ణి విడిచిన వారు ఏమవుతారంటే వారి మార్గాలు రేపొద్దున వాడికి వెక్కసం అయిపోతాయి అంటే. పొద్దున ఒక మాట నన్ను అక్కడ అడిగితే మన వాళ్ళు చెప్పారు, వెక్కసమైన మాటకు అర్థం విరక్తి కలుగుతుంది నీ జీవితం మీద నీకు. అంటే దేవునిలో ఉన్న బయట సంగతి నాకు తెలియదు కానీ దేవునిలోకి వచ్చి వాక్యం విని దేవుడు గొప్పవాడిని సాక్ష్యం చెప్పి దేవుని యొక్క పరిశుద్ధాలయంలో మేలులు పొంది, దేవుళ్ళు పొంది, ఆశీర్వాదం పొంది, అనేక కార్యాలు ఆయన ద్వారా మనం పొంది ఎంత గొప్ప దేవుణ్ణి కూడా మళ్ళీ మనం విడిచిపెట్టామనుకోండి, లోకంలో కాలక్షేపం చేస్తున్నాం అనుకోండి, ఒక రోజున నీ జీవితం నీకు వెక్కసం అయిపోద్ది అంటే, నీ జీవితం మీద నీకు విరక్తి కలుగుద్ది అంటే. యేసు ప్రభు శిష్యుల్లో ఇస్కరియోతు యూదా మీకు తెలుసు. భక్తిగా శుభ్రంగా అందరూ సాగిపోతున్న శిష్యులాగా ఈయన కూడా సాగిపోవచ్చు. కానీ శ్రేష్టమైన భక్తి మార్గాన్ని, శ్రేష్టమైన భక్తి జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు యేసుక్రీస్తు వారి నమ్మకాన్ని పెట్టొచ్చాడు. పెట్టొచ్చాడు లేదా? ఉన్నారు అందరు ఇక్కడ? హల్లెలూయా. అమ్మకాన్ని పెట్టొచ్చాడు. తర్వాత మొత్తానికి తను అనుకున్న పని చేశాడు, యేసుప్రభుని అప్పగించేశాడు, ముప్పై వెండి నాణ్యాలు తీసుకొచ్చేసాడు. కానీ వెండి నాణ్యాలు మామూలు నాణ్యాలు కాదు అవి. ఏ నాణ్యాలు? ముప్పై వెండి నాణ్యాలు తెచ్చి అక్కడ పెట్టుకున్నాడు. కానీ వెండి నాణ్యాలు దగ్గర ఉండయి, కానీ వాళ్ళ ప్రభు తన జీవితంలో లేడు. ప్రభు తనతో ఉన్నప్పుడు ఉన్న తృప్తి వెండి నాణ్యాలు తన దగ్గర ఉన్నప్పుడు ఆ తృప్తి తన కలగట్లా. చూసుకుంటున్నాడు చూసుకుంటున్నాడు చూసుకుంటున్నాడు, ఏంటి ఇంత గొప్ప దేవుణ్ణి, ఏంటో నా దగ్గర నుంచి ఏదో వెళ్ళిపోయింది, ఏదో వెళ్ళిపోయింది, కృప వెళ్ళిపోయింది. ఈ రోజున ఇంత డబ్బు నా ముందున్నా, కళ్ళ ముందు వెండి నాణ్యాలు ఉన్నా కూడా నాకు ఏ తృప్తి కలగట్లేదు అనుకొని ఆలోచించుకొని ఆలోచించుకొని చాలా పెద్ద నేను తప్పు చేశానని, భక్తి మార్గాన్ని విడిచిపెట్టాను, నీతిమంతుడు నేను అమ్మేసుకున్నానని బాధ చేత ఆ విధంగా చేయకూడని తప్పు చేసి ఆ యొక్క దేవాలయంలో ఆ యొక్క అమ్మ వెండి నాణ్యాలు విసిరివేసి ఉరిపోసుకొని చచ్చాడని బైబిల్ సెలవిస్తాం. అంటే తన జీవితం మీద తనకు విరక్తి కలిగింది. నేను అదే అన్న భక్తి మార్గాలు విడిచిన వాడి జీవితము వాడికి వెక్కసం అయిపోద్ది అంటే, అందుకని విడిచిపెట్టొచ్చా? సో దేవునిలో మనం కష్టపడుతుంది ఏంటి నాకు తెలియగలుగుతాను. మన కోసం మన బిడ్డల కోసం ప్రార్థన చేసుకుంటున్నాం, దీంట్లో నష్టమేముంది? హల్లెలూయా. దేవుని దగ్గర మనం రావడం ద్వారా వాక్య హెచ్చరికలో ఉంచున్నాడు దేవుడు. సమాధానం కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉండు, ఆప్యాయత కలిగి ఉండు, ఇతరులతో ప్రేమించు, క్షమించు, ఇవన్నీ ప్రభు నేర్పుతూ ఉంటాడు. ఇవి నేర్చుకోవడం ద్వారా కుటుంబాల్లో కూడా మనం ఆ విధంగా నేర్చుకోగలుగుతున్నాం, అవునా కదా? ఆ నేర్చుకోవడం ద్వారా కుటుంబ సంబంధాలు బాగుంటున్నాయి. ఈ రోజున బాంధవ్యాలు బాగుంటాయి మన మధ్య, వాక్యానుసారంగా మనం బ్రతకగలిగితే. హల్లెలూయా. ఇంకా దేవుని దగ్గరికి వచ్చి భక్తి చేసి దేవుని మాట వినడం ద్వారా మనకు వచ్చే నష్టం ఏమిటి గమనించాలి. దేవుని విడిచిపెడితే వచ్చే లాభం ఏమిటి? విడిచిపెట్టి ఆ ముప్పై వెండి నాణ్యాలతో ఏమైనా సుఖంగా బతికాడే చెప్పండి? ఉరి పోసుకొని చచ్చిపోయాడు. జీవితం మీద విరక్తి వచ్చేసింది. నేనంటే దేవుని కలిగి ఉంటే మానవ జీవితం ఎంత భయంకరమో మీరు చెప్తాను ఒక మాట. అపవాది సాతాను గాడు ఖాళీ కూర్చోడు, ఎప్పుడు ఏ ఆలోచన పుట్టించి చికాకులు పుట్టిస్తా తెలవదు. దేవుణ్ణి హత్తుకొని దేవుని చాటును మనం ఉంటే, దావీదు మహారాజు ఎందుకు ఊరిని అనలా, నా దాగుచోటు దేవుడే. హల్లెలూయా. నా దాగుచోటు ఎవరన్నాడు?
మనం కూడా నేను అదే అంటున్నాను, బలవంతుడు మన దేవుడు, శక్తివంతుడు మన దేవుడు. బలవంతుని చాటును మనం దాక్కోవటం నేర్చుకోగలిగితే ఈ రోజున అపవాది సాతాను అనేక రకాల బలహీనమైన ఆలోచనలు, పనికిమాలిన ఆలోచన మనలో పుట్టిస్తూ ఉంటుంది. ఒక్కోసారి మన జీవితం మీద మనకి మానవుడికి విరక్తి కలిగేలా చేస్తుంది. ఎందుకంటే అది వాడి ఉద్దేశం ఏమిటి? అపవాది ఉద్దేశం ఏంటి? నశింపజేయటం. మన ప్రభు యేసుక్రీస్తు వారి ఉద్దేశం ఏమిటి? రక్షించడం. హల్లెలూయా. నశించడాన్ని వెతికి రక్షించడానికి యేసు ప్రభు వచ్చారు. వీడిని ఏదో చేసి ఆగం చేసి నాశనం చేసి కుటుంబాలు దూరం చేసి ఖచ్చితంగా నిత్య నాశనానికి తీసుకెళ్ళిపోవటం, లేకపోతే వాడు వాడు చచ్చేలాగో ఇంకేదో చేసేలాగా చేసి మరి ఆ విధంగా లాక్కెళ్ళిపోవటం అపవాది చేసే పని, అపవాది చేసే పని. నేను యేసు అందుకని అంటాను, వాళ్ళ దేవుని దగ్గర మనం ఉండటం ద్వారా, సంఘాలు మనం కొనసాగటం ద్వారా వాళ్ళ అనేక విషయాలు ప్రభు మనకు నేర్పడమే కాకుండా భక్తి కలిగి మనం బ్రతకడం ద్వారా, భక్తి కలిగి మనం జీవించడం ద్వారా, యథార్థంగా హార్ట్ఫుల్గా దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసుకోవడం ద్వారా అపవాది సాతానికి మనల్ని దొరకనీయకుండా దేవుడు తప్పిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చాలా బ్రహ్మాండం తెలుసా. వాళ్ళ దేవునిలో మనం ఉంటే ఎంత అదృష్టం, ఆశీర్వాదం తెలుసా. అసలు మన కంటికి కనపడిన కాపుదలు ఇచ్చేసాడు. భార్య చేసే ప్రార్థన, భర్త చేసే ప్రార్థన, బిడ్డలు చేసుకునే ప్రార్థన, మళ్ళీ నీ కుటుంబానికి ఒక ప్రొడక్షన్ దేవుడు ఇచ్చేసాడు ఈరోజు. ఆ కంచెను దాటి ఎవడో రాలేడు ఈరోజు. అందుకనే నిజమైన భక్తి మనం చేసుకునే వారికి ఉండాలి. నటనతో కూడిన భక్తి, వేషధారణ భక్తి మనకెందుకు వచ్చిందండి బాబు. అందుకని వాక్యం చూపిస్తున్నాను కొన్ని విషయాలు. మా భక్తి విడిచిన వాడి మార్గం వారికి ఏమైపోతాయి? వెకసం అయిపోతాయి. ఇంకొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. సామెతల పన్నెండో అధ్యాయము మూడో వచనం చూసొద్దాం ఒక మాట.
భక్తిహీనత వల్ల ఎవరునూ స్థిరపరచబడరు.
భక్తిహీనత వలన ఆ వాక్యం చూడండి పని. ఈ పై పై భక్తి కానీ నటన భక్తి ఉందనుకోండి, వేషధారణ భక్తి ఉందనుకోండి, భక్తిహీనత ఉందనుకోండి. భక్తిహీనత అంటే ఏంటి చెప్పండి? భక్తిని చంపేసుకున్నవారు, భక్తికి దూరం అయిపోయిన వారు. భక్తికి ఏమవుతారు కొంతమంది? భక్తికి దూరం అవ్వచ్చా? ఒకవేళ దూరం అయితే ఏంటి నాకు తెలియదు, ఏం సంపాదిస్తాం లోకంలో? దేవుని కలిగి ఉంటే అంత ఆశీర్వాదం, దేవుని కలిగి ఉంటే దీవెన మన జీవితాలు. అయితే అక్కడ వాక్యం ఉంది కదా, భక్తిహీనత వలన ఎవడు కూడా ఎప్పటికీ స్థిరపరచబడరంటండి. హల్లెలూయా. ఒక వ్యక్తి చూడండి, ఏమండి, ఇవాళ దేవుని బిడ్డల కుటుంబాలు చక్కగా దీవించబడి బాగుపడి ఒక స్టేటస్లో నిలబడాలంటే ఖచ్చితంగా దేవుడు తన బిడ్డలైన వారిని గొప్పగా నిలబెట్టాలని ఆలోచన కలిగి ఉన్నాడు. స్థిరపరచాలని అన్ని రీతులుగా మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాలని స్థిరం చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మరి ఆయన ఆ ఉద్దేశాన్ని నెరవేర్చాలంటే మనం ఏం చేయాలి? మన భక్తి మనం కొనసాగిస్తే సరిపోదు. భక్తి మనం చేయట్లేదు అనుకోండి, మళ్ళీ మనం మోసం చేసుకుంటున్నాం అనుకోండి, భక్తిహీనత మనలోకి వచ్చింది అనుకోండి, భక్తిని చంపుకొని దూరం వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడ వాక్యం స్పష్టంగా ఉంది కదా, భక్తిహీనత వలన ఎవడు స్థిరపరచబడలేడు, ఎవడు కూడా ఏం చేయబడలేడు. హల్లెలూయా. మరి మనం స్థిరపరచబడాలంటే ఏం చేయాలి? భక్తి కలిగి జీవించాలి. అది వాక్యం. ఇందాకేముంది, భక్తి మార్గం విడిచిన వాడి జీవితం వెక్కసం అయిపోద్దంట. ఇక్కడేమో ఎన్నటికీ వాడు స్థిరపరచబడలేడంట దేవుడి మార్గం విడిచిపెడితే, భక్తి మార్గం విడిచిపెడితే. అందుకని ఎవరికి వాడు ఏం చేయాలంటే మన జీవితాల్లో భయం కలిగి భక్తి కలిగి దేవుని పని చేయాలి. చెప్పండి, భయం కలిగి తిమోతి పత్రిక మీకు తెలుసు కదా, ఈ దైవభక్తి అంట ఇప్పటి జీవితంలోనూ రాబోయే జీవితంలో కూడా మనకు ఎంతో ప్రయోజనకరమని బైబిల్ సెలవిస్తాము. అక్కడ వాక్యం చూస్తే సామెతలు ఎనిమిది ముప్పై ఆరు చూడు, సామెతలు ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరు వచనం.
కనుగొనిన వాడు తనకే హాని చేసుకొనును. నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు.
దేవుణ్ణి కనుగొంటే ఆశీర్వాదము, దేవుణ్ణి కనుగొనకపోతే వాడికి వాడే హాని చేసుకుంటున్నాడు అంటే.
తనకే హాని.
హల్లెలూయా. అందుకని భక్తి లేని వారుగా జీవించకూడదు, పై పై భక్తి చేయకూడదు, నామకార్థ భక్తి చేయకూడదు, మనం మనం మోసం చేయకూడదు. ప్రార్థన అనగానే చెప్పాలి, ప్రార్థన అనగానే గుడ్లు అప్పగించుకొని చూస్తా కూర్చోవాలి, చూడొచ్చా? ప్రార్థన అనగానే వెంటనే అందరం ఏమైపోవాలి? ఎవరికి చేస్తున్నావు ప్రార్థన? లేచి వెళ్ళిపోవాలి, అది బయటికి షికారు అడిగి తిరిగి రావాలి ప్రార్థన అయిపోయేలాగా. ప్రార్థన ఎవరికండి మనం చేసేది? నాకా? ఎవరికి చేస్తున్నాం ప్రార్థన? దేవాది దేవునికి. హల్లెలూయా. ప్రార్థన అనగానే వెంటనే మోకాళ్ళు పడిపోవడం, కళ్ళు మూసుకోవడం, చేతులు పైకి వెళ్ళిపోవడం, మనసులో ఆయన వచ్చేయాలి మన జీవితాలు. ఎవరు రావాలి? ఎందుకు కళ్ళు మూసుకుని ప్రార్థన అంటే ఎదురు దృశ్యాలు ఏవి మనకు కనపడకూడదు. కళ్ళు మూసుకుంటే మళ్ళీ వెంటనే మన ప్రభు యొక్క స్వరూపము, ప్రభు యొక్క ప్రేమ మనకు గుర్తుకొచ్చేయాలి. హల్లెలూయా. అందుకని అట్లా మనం భక్తి చేయాలి. అందుకని ప్రభు అంటున్నాడు, అట్లా భక్తి కలిగి నన్ను ఎవడైతే సేవిస్తాడో నన్ను కనుగొన్నవాడు జీవాన్ని కనుగొన్నటువంటి దేవుడు సెలవిస్తున్నాడు. ఇంత గొప్ప దేవుడు కనుక ఇంకా మనం తెలుసుకొని మరి భక్తి కలిగి మనం బ్రతకపోతే దేవుడు అంటున్నాడు కదా, నన్ను కనుగొనని వాడు తనకు తానే హాని చేసుకుంటున్నాడు. ప్రార్థన చేయకపోతే ఆ ఒళ్ళుంచి ప్రార్థన చేయట్లేదు, ఎవడికి ఎవడు మోసం చేస్తున్నాడు? ఎవడికాడే మోసం చేసుకున్నాడు. అందుకే లేచి వెళ్ళిపోవాలి మధ్యలో మన ప్రార్థన అనగా. ప్రార్థన అనగానే ఏం చేయాలి మరి మనం? చెప్పాలి, ఏం చేయాలి మనం? లేచి వెళ్ళిపోవాలి, చక్కగా బయటికి వెళ్ళిపోవాలి. యవనస్తులు ముఖ్యంగా చెప్తున్నారు, యవనస్తులు ఉన్న కాసేపు ప్రార్థన అనగానే వెంటనే దైవ సేవకులతో సహకరించి, సంఘంతో సహకరించి ప్రార్థన చేసుకోవాలి వద్దా? నేను చేసే అసలు ఐదు నిమిషాలు ప్రసంగం గంట చేయమంటే చేస్తా, కానీ ప్రార్థన ఐదు నిమిషాలు చేస్తాను. హల్లెలూయా. మరి అది కూడా మనం చేయకపోతే ఎట్లా? ప్రార్థన అనగానే మరి ఆ విధంగా తగ్గట్టుగా క్రియల్లో కనపడాలి కదా. కబుర్లు చెబితే నాకు ఉపయోగం ఉంది, ఎవరికైనా ఉపయోగం ఉంది? దేంట్లో కనపడాలి? దేంట్లో కనపడాలి? క్రియ లేని భక్తి, భక్తికి ఏం తోడవాలి చెప్పండి? అంతే. హల్లెలూయా. ఇప్పుడు యవనస్తులు కూడా చిన్న ప్రార్థన నీ కోసం చేసుకో, నీ చదువు కోసం చేసుకో, నీ భవిష్యత్తు కోసం చేసుకో, బ్రహ్మాండమైన భవిష్యత్తు ఇస్తాడంట నేను. హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వచ్చావు? ఆదివారం ఆరాధన దేవుని సన్నిధికి వచ్చావు ఈ రోజున. శ్రేష్టం వారానికి ఒక రోజున. చదువుల మీద మీకు రోజు కుదరటల్లా. మరి ఆదివారం చక్కగా వస్తున్నారు. చక్కగా వచ్చినప్పుడే ఖచ్చితంగా మరి దైవ సేవకుడు ప్రార్థన అనగానే పద్దాక లేచి బయటకే పోయేది, ఇప్పుడు ఐసుకే వెళ్ళిపోతారు కదా. మరి ఆ ప్రార్థన చక్కగా ఏకీపించి మోకాళ్ళు వేసుకొని చిన్న ప్రార్థన చేసుకోండి, బ్రహ్మాండమైన భవిష్యత్తు ఇస్తాడు మీకు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన అన్నప్పుడే లేవకూడదు, అప్పుడే కదా ప్రార్థన చేయాల్సింది. ఆ ప్రార్థనలో నువ్వు ఏకీపించిన రోజున సంఘంతో కలిసి అటు దైవ సేవకుడు ఆశీర్వాదం ఇస్తున్నప్పుడు ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలి. లోపల పూజారి గారు శతకోపం పెట్టేదాకా ఉంటాడు, లేచి వెళ్ళిపోతాడు. పెట్టపోతే అయ్యా నెత్తి మీద పెట్టి నుంచుంటాడు అక్కడే. మరి దేవుని ఆశీర్వాదం దైవ సేవకుడు ఇస్తున్నప్పుడు లేచి వెళ్ళిపోతే అట్లా నువ్వు అట్లా అది అర్థం చేసుకొని మన జీవితాల్లో అది ముందుకు సాగాల్సిన అవసరం కనపడతాం. అందుకనే మనకు మనమే హాని చేసుకుంటున్నాం అంటున్నాడు దేవుడు. ఎవరిని మోసం చేసుకుంటున్నాం? మనకు మనమే. అందుకనే భక్తి కలిగి ఉండాలి, భక్తి లేని వారుగా జీవించకూడదు అంటే. హల్లెలూయా. కాబట్టి అక్కడ ఇంకేమన్నా ఉందా? ఏమన్నా అయిపోయిందా? నా యందు అసహ్యపడు వారందరూ కూడా ఉంది అదే వాక్యం. దేవుని యందు ఏం పడుతున్నారు చాలా మంది? భక్తిని చంపుకున్నాడు, పై పై భక్తి చేసేవాడు దేవుని అంటే ఇష్టం కలిగి ఉండడు. దేవుని యందు అసహ్యపడేవాడు మరణమును స్నేహిస్తాడంటే. హల్లెలూయా. అందుకని నువ్వే అందించాలి నాకు. హల్లెలూయా. మరణమును కాబట్టి స్నేహిస్తారని వాక్యం సెలవిస్తాం. జాగ్రత్త. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం. సామెతల గ్రంథం మూడో అధ్యాయము, భక్తిహీనుల ఇంటి మీదకి అదే లెక్క.
భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును.
అందుకని పైకి భక్తి వారుగా ఉండొద్దు, వేషధారణ భక్తి వద్దు మన జీవితాన్ని, నటన భక్తి వద్దు, నిజమైన భక్తి చేద్దాం, యథార్థమైన భక్తి చేద్దాం. చక్కగా అమ్మ గొప్ప దేవుడు దొరికాడు. ఇంకో మాట నేను అంటాను, ఆ గొప్ప దేవునికి మనం దొరికాం. హల్లెలూయా. ఎట్లా దొరికా నాకు తెలియదు కానీ వాళ్ళు నిజంగా అనిపిస్తా ఉంది. దేవుని కృప, మన ముందటి వారి ప్రార్థన ఫలితం ఈ రోజున ఎచ్చటి వారం ఎక్కడి వారం ఈ రోజు మనందరినీ ఒక తల్లి బిడ్డలాగా దేవుడు ఇక్కడ కూర్చోబెట్టాడు నిజంగా. హల్లెలూయా. ఈ ధన్యతను మనం పాడు చేసుకోకూడదు. అందుకనే నాకు మొన్న మరీ అంత సంతోషం అనిపించిందంటే, ఒక మాట పిలుపోగా నాకు పరిగెత్తుకొచ్చారు మీకోసం ఇంకెంత చేయాలా అని తాపత్రయం నానగలుగుతాం. సంఘం కొరకు ఇంకా నేను చేయాలి, నా తండ్రి ఎన్నో చేసి వెళ్ళారు కష్టపడి రోజున, మరి నేను కూడా రాబోయే తరాల వరకు పిల్లలు కూడా ఎంతో ఆశ కలిగి నాకు సహకారంగా ఉన్నారు కనుక రేపొద్దున ఇంకొంచెం బెటర్గా ఇంకా చర్చికి ఏదో చేసి రేపొద్దున వారికి అప్పగించాలని నా తాపత్రయం, నా ఆలోచన అనమాట. హల్లెలూయా. ఇవన్నీ సాధించాలని మనందరం ఇలా ఉండాలి. ఎలా ఉండాలి? ఐకమత్యమే మహాబలం అంటే. హల్లెలూయా. అందుకనే సహోదరి సహోదరుడా, ఈ మాటల్లో మరి వ్యక్తిగత లాభాలు వద్దు. నేను చెప్పాను కదా, చిన్న చిన్న విషయాలు మనం లోబడొద్దు, పెద్ద కార్యక్రమాల కొరకు అడుగు పెడదాం. కలిసి రేపొద్దున మనకు కావాల్సినవి సాధించుకుందాం. దేవుడు తప్పక దేవుడై ఉంటాడు. హల్లెలూయా. అధికారులు ఎదుట విసుగు లేకుండా విధవరాలతోనే కార్యం చేయించుకోగలిగింది కదా. కొన్నిసార్లు అధికారుల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, మనం కూడా వెళ్ళాలా వద్దా? వెళ్ళాల్సి వచ్చినప్పుడు విధవరాలే మనకు జవాబు. ఓర్పు కలిగి, ఓపిక కలిగి, సహనం కలిగి చక్కగా ఈ రోజున మరి ఇది సమయం కనుక మనం ఆహ్వానించాం చక్కగా. లేకపోతే మన అవసరం ఉన్న రోజున మనం కూడా వెళ్ళి మన అవసరం వారి ముందు పెడదాం, తప్పక సహాయం లభించుద్దంట నేను. హల్లెలూయా. అది పైగా వ్యక్తిగతంగా ఎవరి కోసం కాదు కనుక, సంఘం కోసం కనుక చేసిన వారికి పేరు వస్తుంది, మనకి ఒక ప్రాపర్టీ ఏదో దొరుకుద్ది. ఏంటి ఆ ప్రాపర్టీ అంటే పోయినాక గజ స్థలం. అదేగా మనం కోరుకునేది. వాళ్ళు కొంతమంది చాలా మంది అంటున్నారు, పెద్ద పెద్ద సంఘాల వారు కొనుక్కుందాం అంటున్నారు. ఎక్కడ కొంటాం చెప్పండి? ఇళ్ళ స్థలాలు కొనుక్కోవడానికి లేకపోతే సచ్చినాక స్థలం అంటే మీరు ఏమంటారు? హల్లెలూయా.
చెప్పండి? ఇళ్ళ స్థలాలకి ఇప్పుడు తిప్పలు పడుతున్నాం, ఉండటానికి బతికున్నప్పుడు స్థలాని కోసం ఇప్పుడు తిప్పలు పడుతుంటే మనం మన ఏరియాలో మన పరిస్థితుల్లో చచ్చినాక ఆ శవం ఆ స్థలం కూడా మనం కొందాం అబ్బాయి మరి అంటే ఎక్కడ అవుతుంది మన వల్ల? కొన్ని గవర్నమెంట్ ద్వారా మనం సాధించాలి ఈ రోజున. హల్లెలూయా. ఎందుకంటే మనం పన్ను కడుతున్నాం, మనం నీటి పన్ను అన్ని పన్నులు కడుతున్నాం కదా, అన్ని ట్యాక్సులు కడుతున్నాం కనుక మరి దేవుని చిత్తం అయితే ఆ ప్రణాళికలో వెళ్దాం, అందరం ముందుకు వెళ్దాం తప్పనిసరిగా. కాబట్టి భక్తిహీనులు ఇంటి మీదకి ఏమొస్తుందంటే శాపం వస్తుంది. అందుకని ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితిలో కూడా మన భక్తి జీవితాన్ని మరి ఎంత మాత్రం మనం విడిచిపెట్టకూడదు. తప్పక సదాకాలం మన ప్రభు మనకి తోడే ఉంటారు. మీకు తెలుసు పాత నిబంధనలో, చెప్పండి, పాత నిబంధనలో సౌలు మీకు తెలుసు కదా. ఆ వ్యక్తి దేవుడు దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉన్నప్పుడు దేవుడు ఎన్నిక చేసుకుని ఏర్పాటు చేసుకుని కోరుకొని రాజుగా దేవుడు ఇజ్రాయేల్ మీద మొట్టమొదటి రాజుగా దేవుడు అభిషేకించాడు. మీకు తెలుసు. కొంతకాలం భక్తిగానే జీవించాడు. కానీ ఆ తర్వాత తర్వాత ఈర్ష, పగ, ద్వేషానికి చోటిచ్చి, చూడండి అవి ఎంత ప్రమాదం చెప్పనా? ఈర్ష, పగ, ద్వేషము, ఆ విధంగా ఓర్వలేనితనం, అసూయ, ఇవే సౌల్లో బయలుదేరిన రోజున దేవుని యొక్క ప్రేమకు దూరం అయిపోయాడు, దేవుని కృప దూరం అయిపోయాడు, దేవుని ఆత్మ అతని మీద రావటం మానేసిందంటే. హల్లెలూయా చెప్పాలి, దేవుని ఆత్మ అతని మీదకి రావటం, దేవుని ఆత్మ ఎందుకు మానేసిందంటే అతనిలో ఉండకూడనే ఉన్నాయి. నీలో ఉండకూడని ఉంటే దేవుని ఆత్మ నీ మీదకి దిగిరాదండి. ఆ సమాధానం మనలో లేకపోతే దేవుని ఆత్మ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఈ రోజున దావీదు ఎంతో మంచి చేస్తే దావీదు మీద పగ పెంచుకున్నాడు ఉట్టుపుణ్యానికి. దేవుని ఆత్మ అతని మీదకి రావటం పోయింది. దేవుని ఆత్మ ఎప్పుడైతే అతని మీదకి రావటం పోయిందో దురాత్మ వచ్చి సౌలు మీద పనిచేస్తా ఉంది. ఏ ఆత్మ వస్తుంది? దురాత్మ వచ్చి సౌలు మీద పనిచేస్తాం. మీకు తెలుసు. అక్కడి నుంచి అక్కడి నుంచి దేవునికి దూరం అయిపోయాడు. ముప్పై ఐదు సంవత్సరాలు తన నలభై సంవత్సరాల పరిపాలనా కాలంలో మొదట రెండు సంవత్సరాలే దేవునికి భయభక్తులు కలిగి జీవించాడు. తర్వాత ముప్పై ఎనిమిది సంవత్సరాలు కూడా భక్తి విడిచాడంటండి. భక్తి మార్గాన్ని విడిచి భక్తిహీనతలు చోటిచ్చాడు. చివరికి మనకు తెలుసు కదా, ఫిలిష్తీయుల చేతికి దేవుడు అప్పగించాడు. యుద్ధంలో కత్తి పొడుచుకొని చచ్చిపోయాడు. అదే యుద్ధంలో తన ముగ్గురు కుమారులు పోగొట్టుకోవాల్సి వచ్చింది. సౌలు చరిత్ర బైబిల్లో లేకుండా పోయింది. హల్లెలూయా. అందుకని పైకి భక్తి, నటన భక్తి, వేషధారణ భక్తి వద్దు. ఈ కడవ దినాలు మళ్ళీ ప్రభు అంటున్నారు, నిజమైన భక్తి మనం చేసేవారు ఉండాలి. లేఖనాలు చాలా సందర్భాల్లో మనం గమనిస్తే నిజమైన భక్తి చేసిన వారు బోల్డు మంది లేఖనాలు మనకు కనపడతా ఉన్నారు. ఉన్నారు కదా లేఖనాలు. అబ్రహాం లాంటి వారిని చూసాం, దానియేలు లాంటి వారిని చూసాం. వారందరికీ దేవుని పేర్లు పెట్టాడు, భక్తి పరులు అని పేరు పెట్టాడు దేవుడు. హల్లెలూయా. కీర్తనలో చక్కని మాట ఉంది, గుర్తు చేస్తాను. భక్తుల మరణం రేపు పొద్దున దేవుని దృష్టి కూడా విలువగా ఉంటుందంటే అండి. ఎవరి మరణం? భక్తుగా భక్తి కలిగి చనిపోతే రేపు పొద్దున దేవుని దృష్టికి కూడా ఆ మరణం విలువగా ఉంటుంది. వారు ఎంత బాగా చూసుకోవాలో అంత బాగా చూసుకుంటాడు. మీకు తెలుసు కదా, లాజర్ని ఎంత బాగా దేవుడు చూసుకున్నాడు. లాజరు భక్తి కలిగి జీవించాడు, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి జీవించాడు. ఆకలి దప్పులు అవుతున్నా కూడా నీతి కొరకు నిలబడ్డాడు. ఎవరిని ఒక మాట అనలా ఆయన అన్నాడా? ఒక ధనవంతుడి ఇంటి వాకిటి పడి ఉన్నా కూడా ఏనాడు ధనవంతుడు శపించడా నాకు పెడతలేదని అడగల ఏనాడు కూడా.
నీతి కొరకు ఆకలి దప్పులు అట్టాగా బతికాడు, చావొచ్చిన రోజు చచ్చిపోయాడు. కానీ అతని ఆత్మను తీసుకెళ్ళడానికి దేవుడు దేవదూతను పంపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఏంటంటే భక్తి జీవితాన్ని విడిచిపెట్టలా, పైకి భక్తి నటించలా, నటన భక్తి లేదా ఆయనలో. లేఖనాలు మనం చూసాం. దానియేలు లాంటి వారు కూడా అదే, ఎన్ని శాసనాలు వచ్చినా కూడా భక్తిపరుడైన ముద్ర కలిగి జీవించాడు. ఆయన సస్తే సస్తాం, భక్తిపరుడిని అన్నట్టుగా బ్రతికాడు, చూపించాడు, ప్రార్థన విడిచిపెట్టలా. దావీదును మనం చూచాం, దానియేలును మనం చూచాం. క్రొత్త నిబంధనలో కొర్నేలు అనే భక్తిపరుడు ఉన్నాడని బైబిలే సెలవిస్తా ఉంది. కొర్నేలు ఎవరంటే చెప్పండి? చాలాసార్లు మనం విన్నాం కదా, భక్తిపరుడని బైబిల్ సెలవిస్తా ఉంది. కొర్నేలు అనే భక్తిపరుడు ఒకడు ఉండెను. ఏం చేస్తున్నాడు? ప్రార్థన, ధర్మకార్యాలు, ఇంటి వారందరితో కలిసి ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. అట్లాంటి సఖ్యత సమాధానం ఉంది. కాబట్టి భక్తిపరుడని బైబిల్ స్టేట్మెంట్ ఇచ్చింది. లూదియ అంటే మరొక మాట, ఎవరావిడ? ఆ ఏముంది అక్కడ వాక్యంలో? లూదియాను భక్తి పరురాలు ఒకడు ఉండెను. ఎవరావే? హల్లెలూయా. మరి బ్రహ్మాండమైన బిరుదు అండి అది. భక్తి పరురాలని బిరుదు పొందుకుంది ఆవిడ కూడా. పై పైన భక్తి అంటే దేవుడు ఆ బిరుదు ఇవ్వడు కదా. చక్కగా వ్యాపారాన్ని పక్కన పెట్టి వాక్యం వింటే హృదయం తెరబడి మరి సేవకుని తన ఇంటికి ఆహ్వానించినట్టుగా లేఖనాలు చూసాం. పైగా అంద నేను భక్తి పరురాలని మీరు అనుకుంటే వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. పై పై భక్తి ఇలా ఉందో లేదో, నిజమైన భక్తి ఉందో లేదో, భక్తి పరురాలని నేను అనుకుంటే నా ఇంటికి దయచేసి నేను రావాలని పౌలు గారిని ఆహ్వానించిందంటే భక్తి పరురాలు కాబట్టి సేవకుడు వెళ్ళాడు. ఆ ఇంటికి ఏమొచ్చిందో మనం చూసాం. వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఈనాడు మన అందరి జీవితాల్లో కూడా ఆ భక్తి కలిగి మనం జీవించాలి, భయభక్తులు కలిగి మనం కొనసాగాలి. భక్తి విడిచిపెట్టిన వారి మార్గాలు ఏమైపోయినా చూపించాను. ఇస్కరియోతు యూదా మొదలుకొని, సౌలు మొదలుకొని, క్రొత్త నిబంధనలో దేమా మొదలుకొని ఏమైపోయారో మనం చూచాం. భక్తి ఇంటి మీదకి, భక్తిహీనుల ఇంటి మీదకి ఏమొస్తుందో వాక్యం ఉంది ఉంది కదా. అట్లా మరి భక్తి కలిగి జీవించిన వారు చావుకు వచ్చినా ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా మరి భక్తులైన వారు భక్తి మార్గాన్ని విడిచిపెట్టిన వారు ఉన్నారు. చక్కగా దైవ ఆశీర్వాదాలు వారు పొందుకున్నారు, దేవుని చేత పిలువబడ్డారు. లాజర్ లాంటి వారు శుభ్రంగా భక్తి కలిగి జీవిస్తే దేవుని యొక్క అబ్రహాం రొమ్మున పరదేశంలో నెమ్మది పొందే స్థలంలో ఆయన విశ్రాంతి పొందుతున్నాడని బైబిల్ సెలవిస్తా ఉంది. హల్లెలూయా. ఇప్పుడు చెప్పాలి మీరు, పైకి భక్తి మాలో వద్దండి, ఖచ్చితమైన భక్తి, యథార్థమైన భక్తి. అమ్మ హార్ట్ఫుల్గా మేము ప్రార్థన చేస్తాం, కేర్ఫుల్గా యథార్థంగా ప్రార్థన చేస్తాం. ఇప్పుడు పాస్టర్ గారు మీరు కళ్ళు మూయండి, ఇప్పుడు వాళ్ళు ఎగురుతామో చూడు అసలు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు కళ్ళు మూయి ప్రార్థన చేయ, హార్ట్ఫుల్గా మేము కూడా ఎలా ప్రార్థన చేస్తాం చూడు. నువ్వు మూయి, నీకెందుకు, నువ్వు తెరవ మాకు, మేము ఎగురుతాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల మా ప్రభువా, పరలోకమందున్న మా తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు నాయన. సర్వశక్తి మంత్ర సర్వాధికారి మీకు వందనాలు. వాళ్ళ కళ్ళు మూయట్లే నేను. సర్వశక్తి మంత్ర సర్వాధికారి మీకే వందనాలు. సమస్తం.